హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో గోంగూర పచ్చిపప్పు కూర అండి. ముందుగా నూనె పొయ్యి మీద పెట్టుకొని ఎండుమిర్చి జీలకర్ర వేసి వేయించుకోవాలండి. ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా వేగిన తర్వాత పచ్చిపప్పు ఉప్పు పసుపు వేసుకోవాలండి. అందరూ వీడియో చూస్తున్నారు, అందరికీ చాలా thanks అండి. కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలో ఉప్పు కారం వేసుకొని కొంచెం నీళ్లు పోసి మెత్తగా వండుకోవాలండి పప్పుని. దీనిలో కొంచెం ఉప్పు కారము నూనె ఎక్కువే పడతాయండి, గోంగూర కదా. అదిగోండి పప్పు కొంచెం ఉడకల, ఇంకా ఉడకాలి. ఇంకొంచెం సేపు ఉడికిన తర్వాత మెత్తగా ఉడకబెట్టి ఎనుపుకున్నాం కదా గోంగూర, ఆ గోంగూర కలుపుకొని ఖచ్చితంగా ఉప్పు కారం చూసుకోవాలండి గోంగూరలో. కొన్ని గోంగూరలు బాగా పుల్లగా ఉంటాయి, కొంచెం ఉప్పు కారం పట్టింది. కొన్ని కొంచెం పులుపు తక్కువ ఉంటాయి. కాబట్టి గోంగూర ఏ కూర చేసినా మనం ఉప్పు కారం సరి చూసుకోవాలి. ఇది నోటికి చాలా టేస్ట్గా ఉంటుందండి. Thank you అండి.